vastu చిట్కాలు. మీ ఇంటిలోని 5 ప్రాంతాలలో సానుకూల శక్తిని పెంచడానికి 25+ మార్గాలు. సానుకూల ఇంటికి vastu. ఇల్లు ఇల్లుగా మారాలంటే దానికి సరైన రకమైన శక్తిని ప్రసరింపజేయాలి. అనేక సాంప్రదాయ విశ్వాసాల ప్రకారం ప్రతి ఇంటికి దాని స్వంత శక్తి రకం వస్తుంది. ఒక ఇంట్లో నివసించే వ్యక్తి ఒక నిర్దిష్ట శక్తి క్షేత్రం యొక్క ప్రభావంతో ఉంటాడు. అది అతనిని ఒక విధంగా లేదా మరొక విధంగా ప్రభావితం చేస్తుంది. అందువల్ల సానుకూలత మరియు మంచి వైబ్లను మెరుగుపరచడంలో vastu మరియు మన ఇళ్ల మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవడం చాలా కీలకం. 1. ప్రధాన ప్రవేశ ద్వారం కోసం vastu. vastu శాస్త్రం ప్రకారం ఇంటికి ప్రధాన ద్వారం కుటుంబానికి ప్రవేశ ద్వారం మాత్రమే కాదు, శక్తి కోసం కూడా. జీవితంలో విజయం మరియు పురోగతికి తోరణం గా పరిగణించబడే ప్రధాన ద్వారం ఉత్తరం, తూర్పు లేదా ఈశాన్య దిశలో ఉండాలి. మీరు బయటికి అడుగు పెట్టినప్పుడు మీరు ఉత్తరం, తూర్పు లేదా ఈశాన్య దిశకు ఎదురుగా ఉండేలా దీన్ని నిర్మించాలి. మీ ఇంటికి ప్రధాన ద్వారం నాణ్యమైన చెక్కతో నిర్మించబడాలి. ఇది మీ ఇంటిలోని ఇతర తలుపుల పెద్దగా మరియు అత్యంత ఆకర్షణీయంగా కనిపించాలి. ప్రధాన తలుపు వెలుపల ఫౌంటైన్ లేదా ఏదైనా ఇతర అలంకారమైన నీటి కేంద్రీకృత మూలకాన్ని ఉంచడం మానుకోండి. మెయిన్ డోర్ వెలుపల షూరాక్ లేదా డస్ట్బిన్ను ఉంచడం మానుకోండి. మెయిన్ డోర్ దగ్గర బాత్రూమ్ ఉండకూడదు. ప్రధాన ద్వారం బాగా వెలిగేలా చూసుకోండి. ప్రధాన తలుపుకు నలుపు రంగు వేయడం మానుకోండి. మీ తలుపును అందమైన నేమ్ప్లేట్లు మరియు పవిత్రమైన తోరణాలతో అలంకరించండి. ప్రధాన ద్వారం దగ్గర జంతువుల విగ్రహాలు లేదా బొమ్మలను ఉంచడం మానుకోండి. మీ ప్రధాన తలుపు సవ్యదిశలో తెరవబడిందని నిర్ధారించుకోండి. 2. ధ్యాన గదికి vastu. ఆధ్యాత్మికత. ధ్యానం మరియు ప్రార్థనల కోసం ఇంట్లో ఒక గదిని నియమించడం ఆధ్యాత్మిక వృద్ధిని నిర్ధారిస్తుంది. ఒక వ్యక్తి ఆత్మపరిశీలన చేసుకోవడం మరియు ఉన్నతమైన శక్తితో కనెక్ట్ కావడం ఎల్లప్పుడూ ముఖ్యం. మీరు ధ్యానం, ఆధ్యాత్మిక గదిని ఎలా ఎంచుకోవచ్చో తెలుసుకుందాం. మీ ఇంటి తూర్పు లేదా ఈశాన్య భాగం ధ్యానం, యోగా మరియు ఇతర ఆధ్యాత్మిక సాధనలకు సరైనది. మీరు ధ్యానం చేసేటప్పుడు తూర్పు ముఖంగా ఉంటే సానుకూలత పెరుగుతుంది. పవిత్రమైన బలిపీఠాన్ని సృష్టించి కొవ్వొత్తులు లేదా ధూపం కర్రలతో అలంకరించండి. తెలుపు, లేత గోధుమ రంగు, లేత పసుపు లేదా ఆకుపచ్చ గదికి గొప్ప రంగు ఎంపికలు. 3. లివింగ్ రూమ్ కోసం vastu. లిఫ్టింగ్ రూమ్ ఇంటిలో చాలా కార్యకలాపాలు కేంద్రీకృతమై ఉండే గది. అతిథులు సామాజిక సమావేశాల కోసం ప్రవేశించినప్పుడు ఇది అనుకూలమైన మొదటి అభిప్రాయాన్ని సృష్టిస్తుంది. అందువల్ల గదిని అయోమయ రహితంగా అంటే శుభ్రంగా ఉండేలా చూసుకోండి. లివింగ్ రూమ్ని వాస్తుకు అనుగుణంగా చేయడానికి అనుసరించాల్సిన కొన్ని ఇతర నియమాలు పాటించండి. లివింగ్ రూమ్ తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య ముఖంగా ఉండాలి. ప్రత్యామ్నాయంగా వాయువ్యం వైపు ఉండే గది కూడా అనుకూలంగా ఉంటుంది. లివింగ్ రూమ్కి పశ్చిమ లేదా నైరుతి దిశలో బరువైన ఫర్నిచర్ ఉంచాలి. అన్ని ఎలక్ట్రానిక్స్ మరియు ఉపకరణాలు గదిలోని ఆగ్నేయ విభాగంలో అమర్చాలి. గదిలో అద్దం ఉంటే అది ఉత్తర గోడపై ఉండేలా చూసుకోండి. 4. ప్రాంగణానికి వాస్తు. ఇంటి కాస్మిక్ సెంటర్. బ్రహ్మస్థానం వాస్తు శాస్త్రం ఆధారంగా పురాతన భారతీయ వాస్తుశిల్పం యొక్క ప్రత్యేక లక్షణం. ఇది మీ నివాసానికి కేంద్రం మరియు ఇది ఇంటి పవిత్రమైన మరియు అత్యంత శక్తివంతమైన జోన్గా పరిగణించబడుతుంది. బ్రహ్మస్థానం అపరిమితమైన శక్తిని ప్రసరింపజేస్తుందని నిర్ధారించుకోవడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. మీ ఇంటిలోని ఈ భాగం మచ్చలేని మరియు అయోమయరహితంగా ఉండాలి. బ్రహ్మస్థానం యొక్క 1 నుండి 1.5 మీటర్ల చుట్టుకొలతలో ఎటువంటి అడ్డంకులు లేదా అంతర్నిర్మిత ప్రాంతం ఉండకూడదు. వంటగది, బాత్రూమ్ లేదా పిల్లర్, బీమ్ ఉంచడం ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇది మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. 5. పడకగదికి వాస్తు. కొన్నిసార్లు చిన్న విషయాలు మీ అదృష్టాన్ని మలుపు తిప్పవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ పడకగదిని చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల సానుకూల శక్తిని పెంపొందించవచ్చు మరియు జంటల మధ్య సంబంధాలను కూడా మెరుగుపరుస్తుంది. మీ నిద్రను సానుకూలంగా ప్రభావితం చేయడంలో సహాయపడటానికి మీ పడకగదిలోని శక్తి నిష్పత్తులను మార్చడానికి 5 చిట్కాలు తెలుసుకుందాం. ఆదర్శవంతంగా నైరుతి దిశలో పడకగది మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సును తెస్తుంది. ఇంటి ఈశాన్య లేదా ఆగ్నేయ
జోన్లో బెడ్రూమ్ను నివారించండి, ఎందుకంటే మొదటిది ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. అయితే తరువాతి దిశలో ఉంచిన బెడ్రూమ్ దంపతుల మధ్య గొడవలకు కారణం కావచ్చు. బెడ్రూమ్ యొక్క నైరుతి మూలలో బెడ్ను ఉంచాలి. మీ తలను పడమర వైపు ఉంచి మంచం ముందు అద్దం లేదా టెలివిజన్ ఉంచడం మానుకోండి. మీ ప్రతిబింబం బెడ్పై ఉన్నప్పుడు అద్దంలో కనిపించకూడదు, ఎందుకంటే ఇది గొడవలు మరియు ఇతర గృహ అంతరాయాలకు కారణమవుతుంది. మీ పడకగది గోడలకు తటస్థ లేదా మట్టి షేడ్స్లో పెయింట్ చేయండి, అది సానుకూల శక్తిని ప్రసరిస్తుంది. మీ గోడలకు నలుపు రంగు వేయడం మానుకోండి. బెడ్రూమ్లో దేవాలయం, నీటిని చిత్రించే పెయింటింగ్లు లేదా ఫౌంటైన్ను ఉంచడం మానుకోండి, ఎందుకంటే ఇది భావోద్వేగ ప్రకోపాలను కలిగిస్తుంది. ప్రశాంతత యొక్క ఓయాసిస్ను సృష్టించడానికి మూడ్ లైటింగ్ని ఉపయోగించండి మరియు సుగంధ నూనెలను కాల్చండి. జాతక, ముహూర్త మరియు వాస్తు విషయాల కొరకు స్క్రీన్ పై తెలియజేసిన వాట్సప్ నెంబర్ ద్వారా సంప్రదించండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.